హలో హాయ్, ఇవాళ మేమైతే మా ఊరికి దగ్గరలో నందవరం చౌడమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అంటే ఈ నెలలోనే ఇలా అమ్మవారికి ఈ కోడిని పెట్టుకొని చేసుకోవడం అంటే చేసుకోవాలి అని చెప్తేను, ఇక నేనైతే అప్పటికప్పుడు అనుకొని మార్నింగ్ పొద్దున్నే మా ఆయన జత కోళ్ళని తీసుకొచ్చాడు రెండింటిని. ఇక మేము నందవరం అయితే బయలుదేరాము. ప్రసాదం ఇంట్లో నుంచి చేసుకొని తీసుకెళ్ళాము. ఇక అక్కడే కోడిని కోపిచ్చేసి బయట అన్నము కోడి నాటు చికెను చేసేసుకున్నాము. అందరం అక్కడే తినేసాము. ఇక ఇంటికైతే రివర్స్ వచ్చేసాము. ఈ నందవరం చౌడమ్మకు ఇక్కడ స్థల పురాణం ఏంటంటే కాశీ విశాలాక్షి అమ్మవారే ఇక్కడ కొలువై ఉందని ఇక్కడ ఆ స్థల పురాణం చెప్తోంది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత స్నాక్స్గా నేను మకానా ఫ్రై అయితే చేశాను. ఈ మకానా ఫ్రైని ఫస్ట్ చాలాసేపు వేపుకోవాలి, అప్పుడు అవి క్రంచీగా అవుతాయి. తర్వాత ఆయిల్, ఉప్పు, కారం, పసుపు వేసుకొని వేపుకుంటే అవి చాలా డ్రైగా క్రిస్పీగా వస్తాయి. లేదంటే మనం కారం ఘాట్ అయితే ఎక్కువ వస్తుంది. తర్వాత స్నాక్స్గా నేనైతే పెరుగు ఎక్కువ ఉండింది ఇంట్లో, అందుకు లస్సీ అయితే చేశాను. మేము రెండు గంటల కల్లా ఇంటికి వచ్చేసాము. ఇంకా వచ్చేసిన తర్వాత ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకొని సాయంత్రం పిల్లలకు స్నాక్స్గా అయితే ఈ మకానా ఫ్రైని ఇంకా అది చేసేసాను, లస్సీ. ఇక నైట్కి అయితే చిగురు ఉండేది, చిగురు ఉంటే చిగురును బాగా ఆయిల్లో వేపి ఎండు మిరపకాయ, తెల్లగడ్డ, ఉప్పు మిక్సీకి వేసుకున్నాను. అదైతే ఎండు మిరప చింత చిగురు పచ్చడి వేడి వేడి అన్నంలోకి చాలా బాగుండింది. రాత్రి మా డిన్నర్ అయితే ఈ చింత చిగురు పచ్చడి అన్నము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.